హాయ్ హలో అండి, welcome back to yummy recipes. ఈ వీడియోలో agaro O T G sixty లీటర్స్లో మనం ఈ విధంగా ఫిష్ని ఎలా గ్రిల్ చేసుకోవాలో చూసేద్దామండి. దాని యొక్క ఆప్షన్స్, మనం ఎటువంటి మోడ్స్లో పెట్టుకోవాలి, ఎన్ని డిగ్రీస్లో సెంటీగ్రేడ్లో మనం ఫిష్ని అయితే గ్రిల్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా యూస్ఫుల్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఓటీజీలో ఈ విధంగా ఈ ర్యాక్ని అయితే ఓపెన్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఆ బ్లాక్ ట్రే ఉంటుంది కదా, దాని అయితే యూస్ చేస్తున్నాను. ఇదైతే నాకు అవసరం లేదనమాట. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేస్తున్నాను. ఇప్పుడు మోడ్స్ ఎలా పెట్టుకోవాలంటే ఇక్కడ నేను వన్ ఎయిటీ డిగ్రీలో అయితే బేక్ చేసుకుంటున్నానండి. మీకైతే ఎక్కువగా రోస్ట్ కావాలంటే ఈ విధంగా టూ హండ్రెడ్ డిగ్రీస్లో మీరు పెట్టుకోవచ్చు అనమాట. నాకైతే సాఫ్ట్గా కావాలండి ఫిషెస్ అనేవి. ఇక్కడ నేను రాడ్స్ అనేవి బోత్ రాడ్స్ పెట్టుకుంటున్నానండి. మనకు పైన మరియు కింద అనేది మనకు బాగా చక్కగా గ్రిల్ కావాలి కాబట్టి బోత్ రాడ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మూడో నా వచ్చి ఇక్కడ నేను ఫ్యాన్ మోడ్లో పెట్టుకుంటున్నానండి. మనం ఇక్కడ రోటేసరీ మోడ్లో పెట్టలేదు కాబట్టి ఫ్యాన్ మోడ్లో పెట్టుకుంటే చాలన్నమాట. తర్వాత ఇక్కడ లాస్ట్ అయితే నేను మనం గ్రిల్ చేసే ముందు ఫైవ్ మినిట్స్ ముందుగానే ఈ విధంగా ప్రీ హీట్ చేసుకున్నట్లయితే చాలా తొందరగా అయిపోతుందండి. టైమర్ అయితే ఫైవ్ మినిట్స్ ముందుగానే ఈ విధంగా ప్రీ హీట్ చేసుకుంటున్నాను. చూడండి, అది ప్రీ హీట్ అయితే అవ్వనివ్వండి. ఇక్కడ మనం ఫిషెస్కి అయితే ఈ విధంగా మసాలా అయితే నేను బాగా అంటించుకొని ముందుగానే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇక్కడైతే నేను ఈ విధంగా బ్లాక్ ట్రే తీసుకున్నాను. పైన అయితే ఖచ్చితంగా బేకింగ్ షీట్ మనం వేసుకోవాలన్నమాట. మన దగ్గర పర్చ్మెంట్ పేపర్ లేదా ఇలాంటి వ్రాపర్స్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ కరెక్ట్గా సరిపడా ఆ బేకింగ్ ట్రేకి సరిపడా పేపర్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మనం ఫస్ట్ అయితే ఆయిల్ అయితే దాని మీద అప్లై చేసుకోవాలండి. అలాగే మనం వేయకూడదన్నమాట, అదైతే అటు ఇటు కదిలిపోతుంది, ఇంకొకటి హీట్ అవుతుంది కాబట్టి అదైతే కాలిపోతుంది. ఖచ్చితంగా మనం ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి పేపర్ మీద. ముందుగానే ఫిషెస్ అయితే బాగా వాష్ చేసి మసాలా అయితే పట్టి ఉంచానండి. వన్ అవర్ వరకు మనం అలాగే నానించుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అంతే విధంగా స్ప్రెడ్ చేసి ముక్కలు అయితే యాడ్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఎక్కువగా కష్టం ఉంటుందన్నమాట పెనం మీద కాల్చేటప్పుడు, అండ్ ఆయిల్ కూడా చాలా ఎక్కువగా పీలుస్తూ ఉంటుందండి. చాలా డైట్ చేసే వాళ్ళకి మంచిదన్నమాట ఈ విధంగా మనం చేసుకొని తినడం. అండ్ వీటిని గ్రిల్ చేసుకోవడానికి పెనంలో అయితే చాలా సేపు పడుతుంది. ఈ విధంగా ఓటీజీలో అయితే మనకు నిమిషాల్లో అయిపోతుందండి. అది కాకుండా అన్నీ ఒకేసారిగా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఆయిల్నెస్ కూడా ఎక్కువగా తిన్నట్టు కూడా ఉండదన్నమాట. ఈ విధంగా అంతా నేను ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అంతా తయారు చేసిన తర్వాత పైన అయితే కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. జస్ట్ ఇలా నేను త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు ఆయిల్ కూడా స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా అంతా యాడ్ చేసి సిద్ధం చేసుకోవాలండి ఫిషెస్ అయితే. ఓటీజీ అయితే ఫైవ్ మినిట్స్ అయితే ప్రీ హీట్ అయిపోయిందండి. చాలా వేడిగా ఉంది. నేను ఇక్కడ మిడిల్ ర్యాక్లో పెట్టుకుంటున్నాను. ఈ ట్రే అయితే మనకు ఈవెన్గా చాలా తొందరగా మనకైతే ఫిషెస్ అనేవి గ్రిల్ అవుతుందన్నమాట. చాలా బాగుంటుందండి. కానీ మనకు నిమిషాల్లో అయిపోతుంది పెనంలో కంటే. మిడిల్లో ఈ విధంగా పెట్టుకుంటున్నాను ట్రేన్ అయితే.
లోపలికైతే ఉంచి క్లోజ్ చేస్తున్నానండి. మనం సేమ్ త్రీ నాబ్స్ పైన ఉన్నాయి కదండి, దాని ఏం మనం టచ్ చేయకూడదు. కింద మాత్రం టైమర్ మాత్రం సెట్ చేసుకోవాలి. ఇక్కడ నేను టైమర్ అయితే ఎయిటీన్ మినిట్స్ పెట్టుకుంటున్నానండి. మీకు ఇంకా చాలా బాగా రోస్ట్ కావాలంటే ట్వంటీ మినిట్స్ వరకు పెట్టుకోవచ్చు. నాకైతే సాఫ్ట్గా కావాలండి, అందుకే నేను ఎయిటీన్ మినిట్స్ పెట్టుకుంటున్నాను అంతే. చాలా చక్కగా ఇదైతే ఎయిటీన్ మినిట్స్ తర్వాత చాలా ఈజీగా గ్రిల్ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా ఉంది. పెనంలో కంటే ఇవి నిమిషాల్లో అయిపోయిందనమాట ఒకేసారిగా. అది కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓటీజీ ఇంట్లో ఓటీజీ అట్లయితే కిచెన్లో చాలా వరకు పనులు అనేది మనకు సేవ్ అవుతుందండి. మన పని కూడా చాలా తొందరగా అయిపోతుంది. చూడ్డానికి అయితే చాలా టెంప్టింగ్గా ఉందండి. అలాగే ఇక్కడైతే వేడివేడిగా తినేస్తున్నాము. చాలా బాగా చక్కగా ఇదైతే ఉడికిందనమాట. మనకు ఎక్కువగా రోస్ట్ కాకుండా పిల్లలు తినేంత మాత్రం చాలా సాఫ్ట్గా అయితే తయారైందండి. అంతే అండి, చాలా సింపుల్గా ఈ విధంగా అగారో ఓటీజీలో మనం ఫిషెస్ అయితే ఈ విధంగా గ్రిల్ చేసుకోవచ్చండి. మీరైతే ఎక్కువగా రోస్ట్ కావాలంటే ట్వంటీ మినిట్స్ పెట్టుకోవచ్చు. అండ్ టూ హండ్రెడ్ డిగ్రీలో మీరు పెట్టి ఈ విధంగా రోస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and like, share. Thank you.